హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇది నేను ఒకరి సలహా మీద ఇది ప్రయత్నించాను. ప్రయత్నిస్తే నాకైతే మాత్రం చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఈ మెంతులు వాడుతున్నారు అందరూ, వాడట్లేదని కాదు, కానీ దాన్ని వాడే పద్ధతి ఉంది కదా, ఆ పద్ధతి వల్ల మనకి హెయిర్ లాస్ అన్నది అవ్వకుండా బాగా పెరగడం, అలాగే స్ట్రాంగ్ అండ్ లాంగ్గా ఉండడం, బాగా బ్లాక్గా ఉండడం, తెల్ల వెంట్రుకలు రాకుండా ఉండడం, ఇలాంటి కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మెంతులు ఈ విధంగా వాడడం వలన, నేను అడిగి తెలుసుకోవడం వలన, ఇలా కాదు మీరు ఇప్పుడు నేను చెప్పిన విధంగా వాడండి, మీ హెయిర్ అనేది చాలా బాగుంటుందని నాకు ఒకరు సలహా చెప్తే, నేను ఆ సలహా ప్రకారం నా హెయిర్ మీద నేను వాడితే రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. అసలు మెంతుల వల్ల ఉపయోగాలు ఏంటంటే జుట్టును పెరుగుదల, అలాగే జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఇది కాకుండా చుండ్రు నివారిస్తుందండి. చుండ్రు ఎంతవరకు అయితే తగ్గితే మనకి ఎంత బాగా జుట్టు పెరుగుతుందో, చుండ్రు వల్ల జుట్టు పెరగడం ఆగిపోయి అట్టలు అట్టలాగా చుండ్రు ఉండి మన జుట్టు పెరగకుండా చేస్తుంది. చుండ్రు కూడా దీనివల్ల నివారణ జరుగుతుంది. అలాగే జుట్టుకి కండిషనర్గా ఉపయోగిస్తుంది. చాలామంది కండిషనర్ పెద్ద పెద్ద కాస్ట్లీగా కొని వాడుతూ ఉంటారు. అవన్నీ అవసరం లేదండి. ఈ విధంగా వాడితే కండిషనర్గా కూడా ఈ మెంతులు మనకి జుట్టుకు పనిచేస్తాయి అన్నమాట. అలాగే జుట్టు మెరుపుని పెంచుతుంది. జుట్టు ఎప్పుడు నిగనిగలాడుతూ సహజంగానే సౌందర్యంగా మన జుట్టు మెరుస్తూ ఉండడం కోసం ఈ మెంతులు సహాయపడతాయి. అందుకని నేను ఎక్కువ మెంతులను వాడుతూ ఉంటాను ఏదో ఒక రూపంలో, హెయిర్కి అయితే మాత్రం వదలను. ఇప్పుడు నేను 2 స్పూన్లు మెంతులు అయితే వేసుకున్నాను. చూశారు కదా మీరు, ఇది ఏదో ఒక రూపంలో మీరు తీసుకోండి మెంతులు మాత్రం దయచేసి. ఇప్పుడు నెక్స్ట్ నేను తీసుకుంది ఉల్లిపాయ అండి. ఉల్లిపాయ గురించి చెప్పాలంటే ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారా, అది నిజం. ఉల్లిపాయ రసం జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది. జుట్టుకు అంటే సల్ఫర్, దీంట్లో సల్ఫర్ ఎక్కువగా ఉండడం వల్ల అది మనకు అందించి కొల్లాజిన్ అని ఉత్పత్తిని సహాయపడుతుందండి. ఉల్లిపాయలోని యాంటీ ఆక్సిడెంట్లు అకాల బూడిదను నివారిస్తూ ఉంటాయి. అలాగే ఉల్లిపాయలోని యాంటీ బ్యాక్టీరియల్ కూడా ఫంగల్ ఆ లక్షణాలు చుండ్రుని తగ్గిస్తూ ఉంటాయి. చుండ్రు కూడా తగ్గిస్తుందండి. దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. బలమైన జుట్టును పెంచుతుంది, చుండ్రు నివారిస్తుంది. అలాగే దీని రసం మనం ఏదో ఒక రకంగా తీసుకోవడం వలన హెయిర్కి చాలా చాలా మంచిది, కండిషనర్గా కూడా ఉపయోగపడుతుందండి. ఇది ఒక్క ఉల్లి రసం కూడా పెట్టినా చాలా ఉపయోగాలు ఉన్నాయి. నేను అందుకని ఉల్లిపాయ ఒకటి కట్ చేసి ఆ మెంతుల్లోనే వేసుకున్నాను. ఇప్పుడు నేను తీసుకుంటుంది బియ్యం. ఈ బియ్యం ఎందుకు తీసుకున్నా అంటే హెయిర్ ఫాల్ బాగా అవుతుందనుకోండి, అది తగ్గిస్తుంది అనమాట, హెయిర్ గ్రోత్ని పెంచుతుంది. రైస్ వాటర్ కానీ రైస్ కానీ ఏదో ఒక రూపంలో మన తలకైతే వెళ్తే ఎఫెక్టివ్గా పనిచేసి మన హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా చూస్తుంది అనమాట. ముందు జుట్టు త్వరగా పెరగడానికి సహాయపడుతుంది రైస్ వాటర్ కానీ రైస్ కానీ ఏదైనా కానీ. విటమిన్స్ ఇందులో బి, సి, ఈలు ఎక్కువగా ఉంటాయి, అందుకని హెయిర్ గ్రోత్కి హెల్ప్ చేస్తూ ఉంటాయన్నమాట. ఇందుకోసం హెయిర్ మన జుట్టుకు సంబంధించి రైస్ వాటర్ కానీ ఇలా రైస్ కానీ నేను చెప్పే విధంగా ఎలా అయినా తీసుకోవచ్చు మీరు, మీ ఇష్టం. ఇది కరివేపాకు. కరివేపాకు తెలుసు కదండి ఎంత మంచిదంటే కరివేపాకు. అసలు మీరు కడుపులో అంటే రూపము ఏదో ఒక రూపంలో పొట్టలోకైనా కానీ మీరు తీసుకుంటే అసలు కరివేపాకు జ్యూస్ తాగినా చాలా మంచిది. కరివేపాకు పొడి చేసుకొని తిన్నా కానీ చాలా చాలా మంచిది. ఏదో ఒక రూపంగా కరివేపాకు మీ కడుపులోకి వెళ్ళాలి. అలాగే ఇప్పుడు నేను హెయిర్కి కూడా పెడుతున్నాను కాబట్టి నిగనిగలాడడమే కాదు, నలుపుదనం తీసుకొని వస్తారన్నమాట. తెల్ల వెంట్రుకలు రాకుండా చేసే కెపాసిటీ దీనికి ఉంది. అందుకనే నేను 2 రెబ్బల కరివేపాకు అయితే తీసుకొని వేశాను. వేసిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళ వరకు నేను పోసుకున్నాను. పెద్ద గ్లాస్ నిండా నీళ్ళు పోసి బాగా మరిగిస్తున్నానండి. నీళ్లు మనకి పెద్ద గ్లాస్ పోసాను కదా, దానికి ముప్పావు వరకు అవి ఉడికిపోవాలి. ఒక పావు వరకే మనకు ఉండాలి. అంతవరకు బాగా ఉడికించుకోండి. ఇందులో ఎన్ని పోషకాలు ఉన్నాయో, మీ హెయిర్కి సంబంధించి ఎన్ని ఎన్ని విలువలు కూడిందో ఇది మీరు బయట ఎక్కడ దొరకదు. మీ చేతులతో మీరు మాత్రమే తయారు చేసుకొని మీరు పెట్టుకోవాలి. మీకు రిజల్ట్ పక్కా గ్యారంటీ. నేను 100-200%, ఎందుకంటే అంత మంచి రిజల్ట్ వచ్చింది నాకు. ఆ తర్వాత వీడియో పెడుతున్నా. ఇప్పుడు ఆ నీళ్ళు నేను వడపోసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకుంటున్నాను. ఆ నీళ్ళు మనకు కావాలి. అలాగే ఇప్పుడు ఈ పక్కన చల్లార పెట్టుకోవాలి. ఏంటి, బియ్యము, కరివేపాకు, మెంతులు ఇవన్నీ మనం పక్కన గిన్నెలో చల్లార పెట్టండి. ఈ బాగా చల్లారాలన్నమాట. ఎన్ని పోషకాలండి. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మన హెయిర్ కూడా తల స్నానం చేసిన తర్వాత చాలా సిల్కీగా ఉంటుందన్నమాట తల. మీరు నమ్మరు, చాలామంది ఇది వాడుతున్నారు ఇప్పుడు, అంత బాగుంది, బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని వస్తాను. పేస్ట్లా మనం ఇది పట్టుకోవాలన్నమాట. ఇది మనం తలకు అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను, చెప్తాను చూడండి. తలకి అప్లై చేసే విధానం కూడా వేరే ఉంటుందండి. దానివల్ల కూడా జుట్టు బాగా పెరుగుతుందన్నమాట. కొంతమంది ఎలా పడితే అలా అప్లై చేస్తూ ఉంటారు తెలియక, కానీ ఈ విధంగా అప్లై చేసి చూడండి. వాటర్ పోయొద్దు, ఆ ఉన్న వాటర్ సరిపోతాయి. ఒకవేళ మీకు తక్కువ అంటే తిరగట్లేదు అనుకుంటే మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటరే కొద్దిగా పోయండి, కానీ మళ్ళీ పంపులోంచి తీసుకొచ్చి వాటర్ పోయొద్దు, ఓకేనా? ఇది ఎలా వాడాలి, ఇంకా ఇందులో 2-3 మనం ఐటమ్స్ కలుపుకోవాలి. అప్పుడు ఎక్కువ మనకి అంటే ఒక ప్యాక్ మనం పెట్టుకున్నాము అంటే దానివల్ల మనకు ఉపయోగం ఉండాలి. టైం వేస్ట్ అవ్వకూడదు, మనీ వేస్ట్ అవ్వకూడదు, మీకు యూజ్ఫుల్గా ఉండాలి. అది వీడియో నేను అలా పెడుతూ ఉంటాను. పిచ్చి పిచ్చి వీడియోస్ అయితే నేను అస్సలు అప్లోడ్ చేయను. ఫస్ట్ నేను చేయను, నా తలకు ఉపయోగించుకోవాలి కదా, అందుకని నేను అస్సలు వాడను. తల డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి, జుట్టు పెరుగుదల ఉండాలి, చుండ్రు రాలడం తగ్గాలి. ముఖ్యంగా చివర్లను చూసారా, చివర్లు చిట్లిపోతూ ఉంటాయి చాలామందికి. అలా చివర్లు చిట్లిపోతే కూడా జుట్టు పెరగదు. అలా కాకుండా చిట్లిపోకుండా ఉండాలన్నా కానీ ఈ ప్యాక్ మీకు చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పుడు ఇది మనం గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఇలా తీసుకున్న తర్వాత ఇందులో మనం ఇప్పుడు 2 ఐటమ్స్ కలిపితే సరిపోతుందండి. అదేంటో మీకు చూపిస్తాను చూడండి. ప్యాక్ ఎంత బాగుందో. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చిందా అన్నది కూడా చెప్పండి, అందరికీ షేర్ చేయండి. ఇది చాలామంది లేడీస్కి ఈ మధ్య బట్టతల కూడా వచ్చేస్తుందని చెప్పి కామెంట్స్ వస్తున్నాయి. బట్టతలను కూడా రానివ్వకుండా నివారిస్తుంది అనమాట ఇది. అందుకని చాలా మంచి ప్యాక్ అని చెప్తున్నాను నేను. ఇప్పుడు నేను ఇందులో కొబ్బరి నూనె వేసుకున్నాను. ఒక పెద్ద స్పూన్ నిండా కొబ్బరి నూనె వేసుకోండి, ఎందుకంటే మన కండిషనర్గా కూడా ఉపయోగపడుతుంది, సిల్కీగా ఉండడానికి కూడా ఇది బాగుంటుంది కొబ్బరి నూనె. ఇప్పుడు నేను అలోవెరా జెల్ వేస్తున్నాను. మీ దగ్గర కలబంద మట్ట ఇంట్లో ఉంటాయి చూసారా, పెంచుకుంటాము, అది కనుక ఉంటే అది తీసుకొచ్చి వేయండి. నా దగ్గర లేదు, అందుకని నేను జెల్ వేసుకుంటున్నాను, లేకపోతే మీరు కూడా జెల్లే వేసుకోండి. ఇప్పుడు మొత్తం బాగా కలపండి. కలిపేసిన తర్వాత మీరు తలకి ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే, తలకు నూనె ఉన్నా పర్వాలేదు, తలకు స్నానం చేసి ఇదేం అప్లై చేసుకోని అవసరం లేదు. తలకి నూనె ఉన్న తలకు కూడా మీరు అప్లై చేయండి. చేసిన తర్వాత మొత్తం స్కాల్ప్ మొత్తం మీరు ఫస్ట్ అప్లై చేసేసుకోండి. జుట్టు మొత్తానికి అప్లై చేసుకోండి. కరెక్ట్గా మీరు ఉంచుకోవాల్సింది ఎంతసేపు అంటే 45 మినిట్స్ మీరు ఉంచుకోండి. ముప్పావు గంట, గంట అంతే. అంత ఉంచుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే, ఫస్ట్ మీరు మామూలుగా దాన్ని తీసేటప్పుడు కూడా, స్కాల్ప్ మీద నుంచి తీసేటప్పుడు కూడా కొద్దిగా మసాజ్ చేస్తూ మీరు ఈ ప్యాక్ అన్నది వేసుకోండి. వేసుకునేటప్పుడు కూడా, తీసేటప్పుడు కూడా మసాజ్ చేస్తూ మీరు ఈ ప్యాక్ అన్నది తీసుకోండి. అప్పుడు మీకు చాలా బాగా రక్త ప్రసరణ జరుగుతుంది. రక్త ప్రసరణ జరిగితే ఏమవుతుందంటే జుట్టు పెరుగుదలకి, బేబీ హెయిర్స్ చిన్న చిన్న వెంట్రుకలు రావడానికి సహాయపడతాయి అన్నమాట. ఈ విధంగా ఈ ప్యాక్ అన్నది మీరు ఒక్క 2 సార్లు వేయండి వారానికి, చక్కగా మీకు రిజల్ట్ అంటే మీకు జుట్టు రాలడం పూర్తిగా ఆగిపోద్ది. అంతకుముందు 1000 వెంట్రుకలు వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు 100 వెంట్రుకలు మాత్రమే రాలుతాయి. 100 వెంట్రుకలు వచ్చిన వాళ్ళకి 20 వెంట్రుకలు మాత్రమే రాలుతాయి. అంత పవర్ ఉందండి ఈ ప్యాక్కి. ఇలా ప్యాక్ వేసేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఒక గంట ఉంచుకోండి. గంట తర్వాత మీరు ఫస్ట్ ప్యాక్ అంతా కడిగేసేయండి. కడిగేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే, మీరు ఏ షాంపూ మామూలుగా ఏ షాంపూ అయితే మీరు వాడుకుంటారో ఆ షాంపే మీరు వాడండి. కానీ ఎందులో వాడతారంటే, మనం ఆల్రెడీ నీళ్ళు పక్కన పెట్టుకున్నాం కదా వడపోసి, ఆ నీళ్ళలో మాత్రమే మీరు షాంపూ వేసి వాడుకోండి. షాంపూ తలస్నానం చేసేటప్పుడు అలా ఆ మామూలు నీళ్ళలో కాకుండా ఇందులో కలిపి మీరు వేసుకుంటే చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయండి. మీ హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా చూస్తుంది, చిట్లకుండా చూస్తుంది. ఇలా షాంపూ వేసి ఇందులో వాడుకోండి. మీకు మీ జుట్టుని బట్టి ఎన్ని షాంపూలు మీకు పడితే అన్ని షాంపూలు అందులో వేసి వాడేసుకోండి. మామూలుగా తలస్నానం చేసుకొని వచ్చేయండి. మరీ ఎక్కువ వేడిగా ఉన్న నీళ్ళు పోయొద్దు, చల్లగా ఉన్న నీళ్ళు పోయొద్దు. గోరువెచ్చగా ఉన్న నీళ్ళతో తలస్నానం చేయండి. ఆ తర్వాత తల పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే మీరు తల దువ్వాలి. తడి తల మీద తల దువ్వకండి. ఆ తర్వాత మెత్తని తుండు తీసుకొని మీరు చక్కగా తుడవండి. ఆ పూర్తిగా ఆరిన తర్వాత మీరు తల దువ్వుకొని మీరే చూడండి ఎన్ని వెంట్రుకలు రాలేయో రాలేదో మీకు తెలిసిపోతుంది. ఎంత సిల్కీగా ఉంది, ఎంత షైనీగా ఉంది. ఎండలోకి వెళ్ళి కూడా మీరు ఒకసారి చూసుకోండి. మీకు నచ్చితేనే వారానికి 2 సార్లు ట్రై చేయండి. ఇంకా తర్వాత మీరు ట్రై చేయకపోయినా మీ జుట్టు డ్యామేజ్ అన్నది ఉండదన్నమాట. మీకు నచ్చితే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. నాకైతే మాత్రం ఈ వీడియో చాలా బాగా నచ్చింది, అందుకే పెట్టాను. నా హెయిర్ చాలా వరకు ఎదిగింది, చాలా బారుగా నల్లగా పెరిగింది కాబట్టి నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను. అందుకే ఇంత నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. మీరు వాడండి అని చూసి వెళ్ళిపోకుండా మీరు వాడి నలుగురికి షేర్ చేయండి. లేడీస్కైనా జెంట్స్ అయినా ఎవరైనా ఈ వీడియో అంటే ఇది పెట్టుకోవచ్చు అనమాట. ఈ ప్యాకు వాళ్ళు వీళ్ళని ఏం లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు. అందుకే చెప్తున్నాను. మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.